జై Varahi Mata. Welcome to my channel. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four.
Varahi Mata. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము ఒక చిన్న కథ. ఇంట్లో పూజ గది ఉన్న ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా వినండి. మీ జీవితాన్ని అద్భుతంగా మార్చేసేటటువంటి ఒక చిన్న కథ అని అమ్మవారు అయితే చెబుతున్నారండి. మరి అమ్మవారు మనకి ఏం సందేశం ఇస్తున్నారో అమ్మవారి మాటల్లోనే విందామండి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video మనకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పూజ గదిలో దేవతామూర్తులు. అదొక చిన్న పల్లెటూరు. పట్టుమని పది బ్రాహ్మణ కుటుంబాలు కూడా లేవు. ఉన్న వాళ్ళందరికీ వాళ్ళ పెద్దలు ఇచ్చిన ఆస్తులు ఉండడంతో వాటిని వదలలేక అక్కడే స్థిరపడిపోయారు. శాస్త్రి గారు ఆ ఊరి యొక్క పండితులు, పరమ నిష్ఠాగరిష్ఠుడు. వాళ్ళ తాత ముత్తాతల నుంచి కూడా వస్తున్న శివ పంచాయతనం ఉండేది. అంటే శాస్త్రి గారు రోజు నమక చమకములతో శివునికి అభిషేకం చేసి శ్రద్ధగా పూజ చేస్తూ ఉండేవారు. ఆయన భార్య పేరు శ్రద్ధాదేవి. అమ్మగారికి వంటలు చేయడం బాగా వచ్చు. ఆమె వండిన పదార్థం తిననివాడు ఆ ఊరిలోనే ఉండడు అనడంలో అతిశయోక్తి లేదేమో. వారికి అష్ట ఐశ్వర్యాలు ఉన్నాయి. తాతలు తండ్రులు సంపాదించిన ఆస్తులు చూసుకుంటూ అక్కడి ప్రజలలో తలలో నాలుక అయిపోయాడు. పూజ గదిలో సామాను సిద్ధం చేస్తుంది శ్రద్ధాదేవి. ఆయన పక్కన కూర్చొని కబుర్లు చెబుతూ ఉన్నాడు. పూజా మందిరంలోని వస్తువులు, బొమ్మలు అన్నీ కూడా పాతబడిపోయాయి. వాటిని ఎంత శుభ్రం చేసినా మెరుపు రావడం లేదు. ఈసారి తీర్థంలో అన్నీ కొత్త బొమ్మలు, సామాన్లు కొనుక్కుందామా శ్రద్ధ అంటున్నాడు భార్యతో. సరిగ్గా అదే సమయానికి ఆ ఇంటికి ఒక అనుకోని అతిథి వచ్చాడు. ఆయన రూపురేఖలు ఒళ్ళు గగ్గురు పొడిచేలా ఉన్నాయి. తొలుత ఆయనను చూసి భయపడింది శ్రద్ధాదేవి. అంతలో ఆ వచ్చిన అతిథి, అమ్మా నాకు కొంచెం అన్నం పెడతావా, ఆకలి అవుతుంది అని గట్టిగా అడిగాడు. అలాగే స్వామి, ఇదిగో సిద్ధం చేస్తున్నాను. పిండి వంట గారెలు సిద్ధం చేస్తున్నాను, కొంచెం సేపు విశ్రాంతి తీసుకోండి స్వామి అని సమాధానపరిచింది ఆ ఇల్లాలు. శర్మగారు చదువుకుంటున్న భాగవతం పక్కన పెట్టి ఆయనను ఇంటిలోనికి రమ్మన్నాడు. రాలేను, ఇక్కడే ఈ అరుగు మీదే కూర్చుంటాను, ఇక్కడే నాకు భోజనం పెట్టండి అన్నాడు.
ఆ స్వామి. సరేనన్నాడు శర్మగారు. వంట అవుతుంది. ఆమె వీలైనంత తొందరగా చేసి పెట్టాలనే ఉద్దేశంతో కంగారు కూడా పడుతుంది. పిండి వంట మొదలుపెట్టింది. గారెలు వేసి పూర్తవగానే భోజనానికి సిద్ధం కమ్మని చెప్పింది. బయట అరుగు మీదే నేలంతా శుభ్రం చేసి పెద్ద అరటి ఆకు వేసి వండిన పదార్థాలన్నీ అందులో వడ్డించింది. భోజనం మొదలుపెట్టాడు స్వామి. ఒక్కొక్క పదార్థము దగ్గర ఉండి అపర అన్నపూర్ణాదేవిలాగా వడ్డిస్తుంది ఆమె. మీరు అక్కడ కూర్చోండి అమ్మా, శర్మగారు వడ్డిస్తారులే అన్నా వినకుండా ఆమె వడ్డిస్తోంది. వండి వడ్డించిన పదార్థాలన్నీ సుష్టుగా తిని విశ్రాంతి తీసుకోకుండానే బయలుదేరడానికి సిద్ధమయ్యాడు ఆ స్వామి. ఆయన ప్రవర్తనకు ఆశ్చర్యపోయారు శర్మగారు. వృద్ధాప్యంలో లేడు, కానీ ఒంటి నిండా జడలు కట్టిన పొడవైన జుట్టుతో చూడటానికి వికృతంగా ఉన్నాడు. భాషలో కూడా మర్యాద లేదు. తినే పద్ధతి కూడా సభ్యతగా లేదు. తిన్న తరువాత ఎవరూ కూడా విశ్రాంతి తీసుకోకుండా వెళ్ళిపోరు. ఈయన ఏమిటి ఇలా ప్రవర్తిస్తున్నాడు అనుకున్నాడు. ఒక్క మాట స్వామి, మీరు ఎక్కడి వారు? ఇక్కడికి ఎందుకు వచ్చారు? నా ఇంట భోజనానికి వచ్చి లోనికి రాకుండా బయట కూర్చొని ఎందుకు తింటానన్నారు? తిన్న వెంటనే ఎందుకు వెళ్ళిపోదామనుకుంటున్నారు? దయచేసి చెప్పండి అన్నారు శర్మగారు. నేనెవరో నీకు చెప్పినా నీకు అర్థం కాదిప్పుడు. ఈ వీధిలో వెళ్తుండగా మీ మాటలు వినిపించాయి. పూజకు సామాను సిద్ధం చేసుకుంటూ మీ మాటలు వినపడుతున్నాయి. ఇక్కడైతేనే నాకు మంచి భోజనం దొరుకుతుంది అని అనిపించింది. అందుకే ఇక్కడ ఆగి భోజనం చేశాను. ఇంతకంటే నేనేమీ చెప్పలేను అంటూ వడివడిగా అడుగులేసుకుంటూ వెళ్ళిపోయాడు ఆ స్వామి. ఏమీ అర్థం కాలేదు ఆ దంపతులకు. సరే, భోజనం ముగించారు. ఎందుకో ఓసారి వారి పూజ గదిలోని సామానును మళ్ళీ చూసుకున్నారు. ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. ఆ వస్తువులన్నీ కూడా మెరిసిపోతూ ఉన్నాయి. ఇంత క్రితమే కదా వాటిని ఎంత తోమినా మెరుపు అనేది రావడం లేదు అనుకున్నాము. ఆ స్వామి మీ మాటలు విని భోజనానికి వచ్చాను అన్నాడు. అంటే ఆ స్వామికి ఆ పూజ గదిలోని సామాగ్రిని తీసివేయడం ఇష్టం లేదన్నమాట. అంటే నేను రోజూ కొలిచే ఆ పరమేశ్వరుడే నాకు జాగ్రత్తలు చెప్పడానికి వచ్చాడన్నమాట. సామాగ్రిని మార్చేస్తాననే మాట ఆయనకు ఇష్టం లేదన్నమాట. అందుకే లోనికి రాలేదు అనుకొని వెంటనే బయటకు వచ్చి ఆ చుట్టుపక్కల మొత్తం కూడా వెతికాడు, చూశాడు. స్వామి కనబడలేదు. ఆ వీధుల్లో ఉన్నవారిని కూడా అడిగాడు. అందరూ కూడా ఆయనను చూడలేదనే చెప్పసాగారు. శాస్త్రి గారి గుండె గుబేలుమన్నది. అప్పుడు అర్థమైనది, ఇంట్లో పూజామందిరంలోని దేవతామూర్తులు ఎంత శక్తివంతమైనవో. వాటి వలనే కదా ఇన్నాళ్ళు ఈ ఇంటిని దేవతలు కాపాడుతూ వచ్చారు. ఇన్నాళ్ళు నాకు తెలియలేదు. పెద్దలు ఇచ్చిన నిజమైన ఆస్తి ఇదే కదా అని అనుకొని తన పూజామందిరంలోనికి వెళ్ళి ఆ పరమశివుని విగ్రహం ముందు ప్రణమిల్లి కృతజ్ఞతతో అక్కడే చూస్తూ ఓం నమో భగవతే రుద్రాయ ఓం నమో భగవతే రుద్రాయ నమః అని చెంపలు వేసుకున్నాడు. భగవంతునిపై నమ్మకము, శ్రద్ధ అవసరము. పూజామందిరంలో ఉన్న విగ్రహాలు ఎంత పాతవైనా అరిగిపోయినా వాటిని ముందు వెనుక ఆలోచించకుండా తీసివేయకూడదు అనేది మనకి ఈరోజు మనకి చెప్పినవి. మన తాత ముత్తాతలు పూజించినవి అవి. వాటిలో ఎంతో మంత్రశక్తి దాగి ఉంటుంది. వాటిని పారేయకండి. భక్తితో ఒక పుష్పం పెట్టండి. అవి చైతన్యవంతమవుతాయి. మిమ్మల్ని మీ కుటుంబాన్ని కూడా కాపాడుతాయి. ఒకవేళ ఆ వస్తువులు మరింత జీర్ణమై అంటే అరిగిపోయి ఉంటే బంగారు వెండి విగ్రహాలైతే వాటిని కరిగించి లేదా మార్చి అవే విగ్రహాలు మళ్ళీ కొనుక్కోండి. అలాగే ఫోటోలు కానీ పాత్రలు కానీ పాడైపోతే మంచి రోజు చూసి వాటితో పాటుగా అవే వస్తువులు కొత్తవి కానీ రెండింటినీ కలిసి ఒకటి రెండు రోజులు మనము పూజ చేసుకొని ఒక శుభదినాన వాటిని తీసుకువెళ్ళి ప్రవహించే నదిలో కానీ సముద్రంలో కానీ విడిచిపెట్టండి. రహదారి పక్కన ఉంచరాదు. వాటిపై జంతువులు మలమూత్రములు విసర్జించే ప్రమాదం కూడా ఉంది కదా. లేదా పెరట్లో లోతుగా గొయ్యి తీసి వాటిలో పాతిపెట్టండి. నా జీవితంలోనివి కష్టాలు కాదు, భగవంతుని వరాలు అని ఎప్పుడూ కూడా అనుకోండి. నేను శక్తిని అడిగాను, భగవంతుడు నాకు కష్టాన్ని ఇచ్చి శక్తిని పొందమన్నాడు. నేను సంపదను అడిగాను, భగవంతుడు నాకు మట్టిని ఇచ్చి బంగారము చేసుకోమని చెప్పాడు. నేను ధైర్యాన్ని అడిగాను, భగవంతుడు నాకు ప్రమాదాలు ఇచ్చి ధైర్యం వహించమన్నాడు. నేను వరాలు అడిగాను, భగవంతుడు నాకు అవకాశాలు ఇచ్చాడు. నేను ఆయన ప్రేమను అడిగాను, భగవంతుడు ఆపదల్లో ఉన్నవారి చెంతకు నన్ను పంపించాడు. నేను జ్ఞానాన్ని అడిగాను, భగవంతుడు నాకు సమస్యల్ని ఇచ్చి పరిష్కరించమన్నాడు. నేను పురోగతి అడిగాను, భగవంతుడు నాకు అవరోధాలు కల్పించి సాధించమన్నాడు. నేను లోకానికి మంచి చేసే భావన అడిగాను, భగవంతుడు ఇబ్బందులు కల్పించి వాటిని అధిగమించమన్నాడు. నేను నన్ను మర్చిపోకుండా సదా కాపాడు అని అడిగాను, భగవంతుడు బాధలు ఇచ్చి ఆయనను గుర్తుంచుకోమన్నాడు. నేను చేసిన పాపాలు క్షమించమని అడిగాను, భగవంతుడు ధ్యాన సాధన చేసుకోమని చెప్పాడు. ఇది అండి ఈరోజు మనకి వారాహి అమ్మవారు చెప్పిన సందేశము. అలా జీవితంలో నేను కోరుకున్నది ఏది పొందలేదు, కానీ నేను కోరుకున్న దానికంటే అతి గొప్పవి నాకు ప్రసాదించాడు ఆ పరమాత్మ. ఈ విధంగా జీవితంలో జరిగే ప్రతి సంఘటన నుండి నాకు అవసరమైనది పొందటం నేను నేర్చుకున్నాను. చివరకు ఏది జరిగినా కూడా నా మంచికే అని కూడా అర్థం చేసుకున్నాను. ఇది ఎలా ముక్తి పొందాలి అనేది నీ సమస్యగా ఉండకూడదు, అది దేవుని సమస్యగా ఉండాలి. కథను మొదలుపెట్టిన వాడే ముగింపును కూడా ఇచ్చేవాడు అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి వారాహి అమ్మవారు చెప్పేది ఏమిటి అంటే, మనము భగవంతుణ్ణి ఏది అడిగినా దానికి మనకి తప్పకుండా ఫలితం ఇస్తాడు. అది మనం అర్థం చేసుకోలేక భగవంతుణ్ణి మనం నిందిస్తూ ఉంటాము. తప్పకుండా మనకి అమ్మవారు మీ యొక్క సంకల్ప బలంతో మీరు అనుకున్నవన్నీ కూడా నెరవేర్చేలాగా మీ ప్రతి పనిని కూడా ఈ కథలో చెప్పినట్టుగా మిమ్మల్ని ముందుకు నడిపించి మీకు అడిగిన దానికన్నా ఎక్కువే అమ్మవారు మీకు అందిస్తారండి. ఈ వీడియో కూడా మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. జై వారాహి మాత.